మరి ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి శ్రీవారి లడ్డులో అయితే గత ప్రభుత్వ హయాంలో జంతువు కొవ్వు కలిపారని చెప్పేసి అయితే ప్రచారం జరుగుతుంది. దీనికి సంబంధించి ఒక ల్యాబ్ టెస్ట్ అంటే ల్యాబ్ ల్యాబ్లో టెస్ట్ చేసిన ఒక లెటర్ కూడా, ఒక రిపోర్ట్ కూడా మనకు సోషల్ మీడియాలో కావచ్చు, న్యూస్లో కావచ్చు వైరల్ అవుతుంది. సో మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నామంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే ప్యూర్ నెయ్యి అయితే అంత తక్కువకు రాదని చెప్పేసి అయితే వాళ్ళు అన్- వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు వీళ్ళు ల్యాబ్ వాళ్ళు అయితే మా దగ్గర అయితే ఏమీ కల్తీ లేదని వీ- వీళ్ళు అంటున్నారు. సో అంత త- వాళ్ళ వాళ్ళు అనడానికి ఆస్కారం ఏంటంటే అంత తక్కువకు ఈ ఫ్యాట్ ఆయిల్ తప్పితే మామూలుగా న్యాచురల్ ప్యూర్ నెయ్యి అయితే అంత తక్కువకైతే రాదని వాళ్ళు అనుకుంటున్నారు.
అయితే ఏంటంటే ఇప్పుడు ఈ నెయ్యికి సంబంధించి అయితే టెండర్లు పిలుస్తారని చెప్పేసి, అయితే టెండర్లు ఏంటంటే తమ వాళ్ళకి టెండర్లు ఇప్పించుకొని ఇట్లా చేశారని చెప్పేసి ఒక ఆరోపణలు అయితే వస్తున్నాయి గత ప్రభుత్వ హయాంలో.
అది దాని గురించి అయితే నాకు ఐడియా లేదండి.
సో మీరు తిరుమల తిరుపతి తిరుపతి దేవస్థానం అంటే ఒక పవిత్రమైన స్థలం. ఎందుకంటే చాలామంది దేశవ్యాప్తంగా లక్షలాది మంది భక్తులు అయితే వెళ్తుంటారు, అక్కడ దేవుడు దర్శించుకొని పవిత్రమైన లడ్డును అయితే తీసుకుంటారు. సో ఒకవేళ లడ్డులో నిజంగానే ఇది లడ్డూలో జంతు కొవ్వు కలిసినట్టయితే ఇది తప్పని మీరు భావిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ తప్పేనండి. అట్లాంటివి అయితే మనం మనం పవిత్రంగా ఉండడానికే మనం ద- పుణ్య దేవస్థానాలు కాదు, అలాంటిది దేవస్థానాల్లో ఇంత కల్తీ ఉన్నదంటే అదైతే దాన్ని తీవ్రంగా ఖండిస్తుంది.
సో ఈ ఇష్యూపై సిబిఐ విచారణ జరపాలని చెప్పేసి డిమాండ్లు వస్తున్నాయి, జరపాల్సిందేనా?
ఉమ్, మనకు కరెక్ట్గా తెలుస్తుందంటే జరపాల్సిందేనండి.
ఒకవేళ నిజంగా జరిగితే మన తెలుగు రాష్ట్రాలకు ఏమైనా ఆపద కలుగుతుందని భావిస్తున్నారు మీరు?
అది మనకు అంత ఐడియా చెప్పలేము.
అంటే దీనికి సంబంధించి ప్రాయచితంగా ఒక Pawan Kalyan అనేది దీక్ష చేస్తున్నారు. సో మీరేమైనా భావిస్తారు ఇది?
అతను అతనికి నా- అంటే అనిపించింది అతను చేస్తున్నాడు. ఒకవేళ నిజంగా అలా జరిగితే మాత్రం అది మనకు తీవ్రంగా ఖండించాల్సిన విషయమే. అయితే ఇన్ని రోజుల నుంచి ఒక ప్రభుత్వం ఇలాంటిది అయితే ఎవరైతే యాక్సెప్ట్ చేయరు. కాకపోతే వాళ్ళ వర్షన్ ఏంటంటే చేయలేదని అంటున్నారు. తర్వాత చూడాలి మరి ఏమంటున్నారు.
సో పవిత్ర క్షేత్రమైన దేవుడు ఏడు కొండల వెంకటేశ్వర స్వామి అంటే చాలా మందికి ఆరాధ్య దేవుడు. సో దేవుడిపై రాజకీయాలు చేయడం ఏమంటారు మీరు?
దేవుడిపై రాజకీయాలు చేయడం అయితే కరెక్ట్ కాదు. కాకపోతే వాళ్ళు తప్పు అని అంటున్నారు కాబట్టి అది ఎంతవరకు నిజమో మనం తెలుసుకోవాల్సిన అయితే అవసరం ఖచ్చితంగా ఉంది.
సార్ నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు తిరుమల తిరుపతి లడ్డుకు సంబంధించి అయితే చర్చ అయితే కొనసాగుతుంది.
అవును,
లడ్డు తయారీలో అయితే జంతువు కొవ్వు ఉపయోగించారని చెప్పేసి అయితే ఒక ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఇది నమ్ముతున్నారా మీరు?
నేను నమ్ముతున్నాను సార్. ఇంతకుముందే వన్ ఇయర్ బ్యాకే ఒకసారి భూమి లేచింది కాబట్టి అది రూలింగ్ పార్టీ ఉంది అని దాన్ని అక్కడికే ఆపేశారు.
ఓకే. కానీ ఒక పవిత్రమైన స్థలంలో మనం లడ్డు అంటే ఎంతో పవిత్రంగా అయితే తింటాం. ఇప్పుడు మనకు ఇక్కడ హైదరాబాద్ తీసుకొచ్చినా, తెలంగాణకు ఎక్కడ తీసుకొచ్చినా కూడా లడ్డు పూజ చేసి ఆ చెప్పులు ఇడిచి మరి లడ్డును తింటాం. అంత ఒక దేవునితో సమానంగా చూస్తాం.
పవిత్రంగా భావిస్తాం సార్, వెంకటరమణ అనే లాగానే మనం భావిస్తాం లడ్డూలు కూడా.
వెంకట సో అలాంటి లడ్డును అపవిత్రం చేయడం సరైంది అంటారా మీరు?
సరైనది కాదండి ఇది. యాక్చువల్గా ఇది ఇంతకుముందే చాలాసార్లు రూమర్లు వచ్చినాయి, కొన్ని అవశేషాలు వచ్చినాయి, అవి వచ్చినాయని చెప్పిండ్రు. కానీ రూలింగ్ మారిన తర్వాత ఏమున్నాయంటే అన్ని ఇప్పుడు డేటా కూడా ఉంది కదా వాళ్ళ దగ్గర, నెయ్యి టెస్టింగ్ కానీ అవి కానీ అవశేషాలు ఉన్నాయని ఆల్రెడీ చెప్తున్నారు ల్యాబ్ వాళ్ళు కూడా.
ఓకే
ల్యాబ్ వాళ్ళు ఊకే ఒకటి కాదు నాలుగు టెస్టింగ్ చేశారు వాళ్ళు.
ఓకే.
తిరుపతి వాళ్ళు చెప్పారు కదా, ఒకటి కాదు నాలుగు ల్యాబ్లలో టెస్ట్ చేశాము, ఈ విధంగా రిపోర్ట్లు ఉన్నాయి, ఇంకా డీప్గా చేసి దాన్ని అనలైజ్ చేస్తా అని చెప్తున్నారు.
సో ఇప్పుడు బాధ్యులపై అయితే కఠిన చర్యలు తీసుకోవాల్సిందేనా?
ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి సార్. ఇది ఒక హిందుత్వానికి సంబంధించి, ఒక మతానికి సంబంధించింది, మనోభావాలు దెబ్బతింటాయి దీంట్లో. చాలా ఘోరంగా ఉంది ఇది, ఘోరాతి ఘోరంగా. అంటే ఇటువంటి ఎవరు కూడా చేయకూడదు. నెక్స్ట్ ఎవరు చేయాలన్నా భయపడే విధంగా చట్టాలు ఉండాలండి దీనికి.
ఎందుకంటే ఒక దేవునికి సంబంధించి మనం ఏదైనా తప్పు చేస్తే ఏదో పెద్ద తప్పు చేసినా భావిస్తాం. ఎందుకంటే మనకి ఏమైనా అప ఏదైనా ఆపద కలగవచ్చు దేవునికి ఏదైనా చేసినట్లయితే. ఇంత పెద్ద తప్పు జరిగినప్పుడు మన తెలుగు రాష్ట్రాలకు ఏమైనా జరుగుతుంది అనుకుంటున్నారా మీరు?
కావచ్చు సార్, చెప్పలేం కదా. అది వెంకటరమణ ఆశీర్వాదం, మేము కాదు తరతరాల నుంచి దేవుణ్ణి నమ్ముతున్నాం.
ఓకే.
అప్పుడు మీరు మేము కానీ ఏదో ఒక సెంటిమెంట్ దేవుడు ఉన్నాడనే భావన అంటాం. ఇప్పుడు గాలి కనిపిస్తుందా? దేవుడు కూడా ఆ ఏదో ఒక రూపంగా వస్తాడు, ఏదో ఒక రూపంగా నష్టం చేయొచ్చు, లాభం చేయొచ్చు. చేసిన హండ్రెడ్ పర్సెంట్ నష్టం జరుగుతుందండి, తప్పదు ఇది.
సో అంటే దేవుని విషయంలో ఇట్లా చేయడం కరెక్టేనా? అంటే
కరెక్ట్ కాదు సార్ ఇది, హండ్రెడ్ నూటికి నూరు శాతం చాలా తప్పు ఇది. లడ్డులు ఏ విధంగా అవశేషాలు రావడము, పంది కొవ్వు అన్నారు, మళ్ళంటే ఎద్దు కొవ్వు అన్నారు, చాలా అది చూడంగానే నేను షాక్ అయినా యాక్చువల్గా న్యూస్.
అంటే మీరు Tirumala లోకి ఎప్పటి నుంచో వెళ్తున్నారు, చిన్నప్పటి నుంచి కావచ్చు. సో అప్పటికిప్పుడు తేడా ఏమైనా జరుగుతుందా? అప్పుడు బాగుండేనా, ఇప్పుడు బాగుండేనా?
సార్ నేను ఐదేండ్ల కంటే ముందు చాలాసార్లు పోయినా, దాని ఈ Jagan పరిపాలన వచ్చిన తర్వాత నేను తిరుపతి పోలేదండి అటు సైడ్ ఎక్కువ మటుకు.
ఓకే. అంటే ఇప్పుడు టికెట్లన్నీ ఆన్లైన్లో ఉన్నాయి, చాలా మందికి ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళకి కావచ్చు టికెట్లు బుక్ చేయడం కష్టంగా అవుతుంది. సో అక్కడికి వెళ్ళడం తర్వాత ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఆరోపణలు అయితే వస్తున్నాయి, ఏమంటారు
కొద్దిగా అయితే ఉందండి. అక్కడ వెళ్ళిన తర్వాత మళ్ళీ బుక్ చేసిన తర్వాత లైన్లో నిలబడడము, మా అలాట్మెంట్లో అట్లా కొద్దిగా జాప్యం అవుతుంది. ఇప్పుడు త్రీ ఫోర్ అవర్స్ ఇట్లా జాప్యం అవుతుంది, అదొకటి సరి చేయాలంతే.
సార్? ఇప్పుడు Tirumala లడ్డుకు సంబంధించి అయితే ఒక ప్రచారం, ఒక ఆరోపణలు అయితే వస్తున్నాయి. tirupati లడ్డూలో జంతు కొవ్వు కలిపారని అయితే ఒక ల్యాబ్ రిపోర్ట్ కూడా సోషల్ మీడియాలో కావచ్చు, మీడియాలో కావచ్చు వైరల్ అవుతుంది. మీరు నమ్ముతున్నారా ఇది?
నమ్ముతున్నాం సార్, ఖచ్చితంగా కలిపింటారు అటువంటి వ్యక్తులే వాళ్ళంతా కూడా.
మీకు లడ్డు టేస్ట్లో ఏమైనా చేంజ్ వచ్చింది అప్పటికి ఇప్పటికి?
ఇప్పుడు నేను టేస్ట్ చేయలేదు కదా సార్, కానీ వా వార్తల్లో చూస్తున్నాము, తినే వాళ్ళు కూడా చెప్తున్నారు లడ్డూలో వాసన వస్తుంది బాగలేదని, అది వింటున్నాం.
ఓకే సార్, ఇప్పుడు ఒక పవిత్రమైన స్థలంగా భావిస్తాం Tirumala ను. ఎంతో లక్షలాది మంది రోజుకు అరవై నుంచి డెబ్బై వేలు, ఒక్కోసారి లక్ష మంది కూడా శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు.
అవును,
సో ఆ లడ్డును కూడా చాలా పవిత్రంగా చూస్తారు. అలాంటి లడ్డును అపవిత్రం చేయడం ఎంతవరకు కరెక్ట్?
చాలా అన్యాయం సార్. ఈ లడ్డూకి ఎప్పటి నుంచో మనకు Tirumala లడ్డు అంటేనే అందరు ఇదైపోతారు, పొంగిపోతారు, తిన కొంచెమన్నా తినాలనుకుంటారు ప్రసాదం ప్రసాదం మాదిరి.
అవును.
అటువంటి దాన్ని వీళ్ళు కలుషితం చేస్తే వీళ్ళు మనుషులా ఏమనాలి వాళ్ళు?
ఇప్పుడు ఏం డిమాండ్, మనం చర్యలు తీసుకోవాలా బాధ్యులపై?
తప్పకుండా తీసుకోవాలి సార్, తప్పకుండా తీసుకోవాలి,
దీని మీద సిబిఐ విచారణ జరగాలని అయితే డిమాండ్ ఉంది, మీరేమంటారు?
చేయాలి సార్. సిబిఐ విచారణ చేసి కఠినమైన శిక్షలు వేయాలి వీళ్ళు.
ఒకవేళ ఇది నిజంగానే జరిగినట్లయితే మన ఇది ఘోర తప్పిదంగా మనం భావించవచ్చా?
భయించాలి కదా సార్, తప్పదు కదా సార్, చాలా పెద్ద తప్పు అది. Tirumala లడ్డుకున్న ప్రత్యేకతనే చెడగొట్టాలనుకుంటే వాళ్ళు ఇంకా అంటే హిందూ మతాన్ని ఏం చేయాలనుకుంటున్నారు వాళ్ళు?
అది
సో Tirumala లో అప్పటికిప్పటికి ఏమైనా చేంజెస్ కనిపించాయా మీకు?
ఇప్పుడంటే ఈ మధ్యలో చాలా రోజులైంది విజిట్ చేయక.
ఓకే, అంటే వెళ్ళి వచ్చిన వారు ఏమైనా ఇబ్బంది పడ్డారా?
ఉమ్, Jagan ప్రభుత్వంలో
అప్పుడు ఓకే, ఇప్పుడు ఓకే, ఎట్లా ఉంది
కలవలేదు సార్ ఎవరు, నాకు కలవలేదు.
సార్? ఇప్పుడైతే Tirumala లడ్డూకు సంబంధించి అయితే ఒక ప్రచారం అయితే జరుగుతుంది. Tirumala లడ్డూలు అయితే జంతువు కొవ్వును కలిపినట్లయితే ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఇది నిజమని నమ్ముతారా మీరు?
నేను నమ్మట్లేదు, ఎవరు నమ్మట్లేదు నిజం అనేది. ఇది ఎందుకంటే
సో ల్యాబ్ టెస్టులు అయితే చూపిస్తున్నారు, ల్యాబ్ రిపోర్టు చూపిస్తున్నారు.
ల్యాబ్ టెస్టులు ఉంటాయి, వాడు నెయ్యి పంపి వాడు కూడా చెక్ చేసుకో చెక్ చేసుకునే బండి పంపుతారు.
ఓకే,
వీళ్ళు ఇక్కడ చెక్ చేసి రిటర్న్ పంపొచ్చు కదా, దాన్ని ఎందుకు కలుపుతున్నారు? వీళ్ళు ఈయన మూడు నెలలు అయింది కదా వచ్చి పరిపాలన. వీళ్ళు వంద రోజుల పరిపాలన బాగలేక జనాలలో చర్చ జరుగుతుంది అనేది తప్పు తరబట్టడానికి ఎన్ని మాట్లాడుతున్నారు.
అంటే మీరైతే నమ్మట్లేదు.
ఎవరు నమ్మట్లేదు.
ఒకవేళ కలిపినట్లే నిజమైతే ఏమనుకుంటున్నారు? తప్పే అనుకుంటారు.
నిజమైతే ఎవరు తప్పు ఉన్నది చర్య తీసుకోండి. ఆ కంపెనీకి ఆయిల్ దాని మీద చర్య తీసుకోండి.
అంటే ఇందుకు సంబంధించి అయితే మనకు ఆడ లడ్డు తయారీకి సంబంధించి అయితే ముందు అయితే అన్ని పరీక్షలు అంటే ఆ నెయ్యిని అంతా పరీక్షించిన తర్వాతనే లోపలికి అలౌ చేస్తారు. సో ఇంత చెకింగ్ ఉన్నప్పటికీ కూడా జరుగుతుందని అనుకుంటున్నారా?
జరుగుతుందని ఎట్లా అనుకుంటారు? చెకింగ్ అంత చెకింగ్ ఉన్నాక జరిగిందంటే నీకు వాళ్ళదే ప్రాబ్లం అవుతుంది.
సో Tirumala లో మీరు చాలాసార్లు వెళ్ళి ఉంటారు.
మరి
సో ఏమైనా డిఫరెన్స్ కనిపించిందా? ఒక్కొక్కటికి ఇప్పటికి ఏమైనా తేడా కనిపించిందా మీకు?
ఇప్పుడు అంటే ఒక్కొక్కరు వచ్చినప్పుడు ఒక రకంగా డిఫరెన్స్ ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా. ఇప్పుడు అప్పుడు లడ్లు ఎన్ని అంటే దొరికేవి, ఇప్పుడు దొరకట్లేదు. ఆధార్ కార్డులు అంటారు, ఒకటి ఇచ్చారు. ఇప్పుడు మనం పోతే పది లడ్డు తెచ్చుకొని పంచాలా, ఒక కంపెనీలో పంచుకోవాలి, ఇళ్ళకి పంచుకోవాలనుకుని అనుకుంటాం. ఇప్పుడు ఒకటి లడ్డు రెండు ఇచ్చి ఎట్లా సరిపోతాయి? ఇప్పుడు బ్లాక్లో అమ్ముకునే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. అప్పుడు బ్లా అప్పుడు పుల్లు ఇచ్చేటోళ్ళు కాబట్టి బ్లాక్లో అమ్మేదానికి ఛాన్సే లేదు. అది
సో ఇప్పుడైతే Tirumala Tirupati devasthanam ఏడుకొండల వెంకటేశ్వర స్వామి అంటే చాలా మంది ఆరాధ్య దైవం. కానీ ఈ దైవం సంబంధించి రాజకీయం చేయడం కరెక్ట్ అంటారా?
కరెక్ట్. కానీ దేవుళ్ళ గురించి రాజకీయాలు చేయకూడదు, చేసే వాళ్ళకి నష్టం జరుగుతుంది.
సో ఫైనల్గా ఇందులో ఎవరు తప్పు అంటారు?
దేవునికి అన్నీ తెలుసు.
ఆరోపణలు చేసిన వారు తప్ప, ఆరోపణలు ఎదుర్కొంటున్న వారు తప్ప అంటారు?
ఆరోపణ చేసిన వాళ్ళు తప్పైతే ఎదుర్కొనేది ఏముంది? ఎవరు బట్ట కాల్చి మొఖాన్ని వేయడం కాదు కదా. నిజ నిజం అంటే తెలిసి చూపెట్టాలి, ఎవడు చేశారు తప్పు.
సో ఇప్పుడు సిబిఐ విచారణ చేయాలనేది డిమాండ్లు అయితే వస్తున్నాయి. సిబిఐ విచారణ చేయాలంటారా?
ఓకే చేయమన్నాడు, తప్పు ఏముంది? దాని మీద ఉంటే చేయాలా, నిరూపించాలి కదా. నిరూపించినాకనే ఆధారాలతో మాట్లాడాలి. ఎవరికి అనవసరంగా పెద్ద స్థాయి వ్యక్తులు అట్లా మాట్లాడితే తప్పు అవుతుంది.